జ్ఞాపకం చేసుకో యేసయ్యా, దారి తప్పిన ఈ గొర్రెను. జ్ఞాపకం చేసుకో మెస్సయ్యా, జారిపడిన ఈ నాణెమును. జ్ఞాపకం చేసుకో యేసయ్యా, దారి తప్పిన ఈ గొర్రెను. కనులుండి గుడ్డివాడనై గుంటలో పడితిని నా యేసయ్యా, నోరుండి మూగవాడనై నీ స్వరమును పలకనై నా యేసయ్యా. కనులుండి గుడ్డివాడనై గుంటలో పడితిని నా యేసయ్యా, కాలుండి కుంటివాడనై ఊబిలో దిగితిని నా మెస్సయ్యా. జాలి తలిచి కన్నీరు తుడచి లేవనెత్తు నా యేసయ్యా. జ్ఞాపకం చేసుకో యేసయ్యా, జారిపడిన ఈ గొర్రెను. జ్ఞాపకం చేసుకో మెస్సయ్యా, జారిపడిన ఈ నాణెమును. జ్ఞాపకం చేసుకో యేసయ్యా, జారి తప్పిన ఈ గొర్రెను. చెవులుండి చెమిటివాడనై నీ మాటను విననైతిని నా మెస్సయ్యా, నోరుండి మూగవాడనై నీ స్వరమును విననైతిని నా యేసయ్యా. జాలి తలచి కన్నీరు తుడచి లేవనెత్తుము నా మెస్సయ్యా. జ్ఞాపకం చేసుకో యేసయ్యా, జారి తప్పిన ఈ గొర్రెను. జ్ఞాపకం చేసుకో మెస్సయ్యా, జారిపడిన ఈ నాణెమును. జ్ఞాపకం చేసుకో మెస్సయ్యా, జారిపడిన ఈ నాణెమును.
జ్ఞాపకం చేసుకో యేసయ్యా, దారి తప్పిన ఈ గొర్రెను. భక్తుల్లో ఉన్న ఈ యొక్క ఆకాంక్ష, ఎందుకు ఇలాంటి పదాలు సిద్ధపరిచాడు భక్తుడు అంటే, తన యొక్క జీవిత ప్రయాణములో ఎన్నో మలుపులు తిరిగి ఆఖరికి సృష్టికర్తని విడిచిపెట్టి సృష్టికి మొక్కుతున్న ఆ వ్యక్తి మరి సృష్టికర్తని తెలుసుకున్నాక జ్ఞాపకం చేసుకోమని చెప్పి ఆయన మొరపెట్టుకున్నాడు. ఆ మొరపెట్టుకున్న ఆ యొక్క ఆత్మధ్వనిని ఈరోజు మనము గీతము రూపములో పాడుకున్నాం. మరి మనము కూడా ఎన్నో సందర్భాలలో మరి ప్రభువుని యేసు క్రీస్తు వారిని మరి ఎరగనప్పుడు మనము కూడా అదే స్థితిలో ఉన్నాం. నోరుంది, మరి చెవులున్నాయి, ఆయన మాటని మనము వినకుండా ఉన్నాం. కాళ్ళున్నాయి, ఊబిలో దిగిపోయిన రోజులు ఎన్నో ఉన్నాయి. అన్ని పరిస్థితుల నుంచి మనల్ని కాపాడి సంరక్షించి మనల్ని ఆదరించిన వాడు, అనేక సందర్భాలలో కాపాడిన వాడు ప్రభువైన యేసుక్రీస్తు వారే. ముఖ్యమైన ఈ యొక్క గీతాన్ని, ఈ యొక్క మాటలని మీరు మనసారా ఆలకిస్తారని, ఆలకించి మళ్ళా మీరు యేసు ప్రభు వారి యొక్క ఆ రక్తములో కడగబడతారని నా ప్రగాఢ విశ్వాసం. ప్రభునందు విశ్వాసం ఉంచండి. మీ కుటుంబాలకి శాంతి సమాధానము అనుగ్రహింపబడును గాక.